Hi friends, welcome to Varshitha home foods. ఈరోజు మనం బీరకాయ పెసరపప్పుతో కూర ఎలా చేస్తామో సింపుల్గా చూసేద్దాం రండి. ముందుగా ఆ కర్రీ కోసం ఒక బీరకాయ, ఒక చిన్న టీ గ్లాసు పెసరపప్పు, ఒక ఆనియన్, 2 టమోటాలు తీసుకుంటాము. పెసరపప్పును ఒక గిన్నె తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకొని కడిగి ఒక 10 to 15 minutes ఉడికించి 75% పప్పు ఉడికిన తర్వాత మనం తీసుకున్న బీరకాయను సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఆ ఉడికిన పప్పులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కావాలంటే ఇంకొక గ్లాస్ నిండా వాటర్ కూడా ఆ పప్పు బీరకాయలో యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడికించి దాంట్లోనే ఒక ఆనియన్ కట్ చేసి వేసుకొని మరొక 5 మినిట్స్ కూడా ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కొరకు ఒక ఆనియన్ కట్ చేసుకొని టమోటాలు కూడా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని 2 పచ్చిమిర్చి తీసుకొని చీలికలుగా చేసుకొని ఒక కడాయి తీసుకొని 4 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర వేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకొని దాంట్లో మరొక హాఫ్ టీ స్పూను ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఇది మొత్తం కూడా మెత్తటి గుజ్జులాగా అయ్యేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా మెత్తటి గుజ్జు అయిన టమోటా గుజ్జులో మన రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకొని 1 టీ స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ వేగనివ్వాలి. అలా వేగిన తర్వాత ఈ మొత్తం మిశ్రమాన్ని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీరకాయ పెసరపప్పులో యాడ్ చేసుకొని అదే కడాయిలో ఒక గ్లాసు వాటర్ వేసి అవి బాగా మరగనిచ్చి ఆ వాటర్ను కూడా ఆ పప్పులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మొత్తం పప్పును మరొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు కావాల్సిన బీరకాయ పెసరపప్పు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చివరగా మనం గరం మసాలా పౌడర్ను కానీ లేదా మన ఇంట్లో ఉండే చికెన్ మసాలా పౌడర్ను కానీ 1 టీ స్పూను ఈ పప్పులో యాడ్ చేసుకొని 3 వెల్లుల్లి రెబ్బలను దంచి యాడ్ చేసుకోవాలి.
ఈ మొత్తాన్ని ఇంకొక 5 మినిట్స్ ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి ఇంకా మనం సర్వ్ చేసుకొని తినడమేనండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. అలాగే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని వాటిల్లో కూడా అంటే రైసు, చపాతీ, పూరీల్లో కూడా ఉపయోగపడుతుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.